Hello friends, welcome back to our channel. భారతీయ సంప్రదాయంలో నెమలి పింజం ఎంతో ప్రత్యేకత కలిగింది. అవి వాస్తు శాస్త్రానికి అనుగుణంగా ఇంట్లో ఉంచితే శుభం, ఐశ్వర్యం, సంతోషం చేకూరుతాయని నమ్ముతారు. ప్రాచీన కాలంలో నుంచి నెమలి పింఛానికి దైవిక గుణాలు కలిగినవిగా పరిగణించారు. నేటికి ఇది వివిధ సందర్భాల్లో ప్రాచుర్యంలో ఉంది. అయితే నెమలి పింఛాలను ఇంట్లో సరైన ప్రదేశాల్లో ఉంచడం వల్ల దాని శక్తి మరింత ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఇప్పుడు వాటిని ఏ చోట ఉంచితే ఏ ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు చూద్దాం. ఇంట్లో ముఖ్య ప్రదేశంగా లివింగ్ రూమ్ ఉంటుంది. ఈ రూమ్లో నెమలి పింఛాలను ఉంచితే కుటుంబ సభ్యుల మధ్య సానుకూల శక్తి పెరుగుతుంది. స్నేహ సంబంధాలు మెరుగై ఇంట్లో అనువైన వాతావరణం ఉంటుంది. అలాగే పడక గదిలో నెమలి ఈకలు ఉంచడం వల్ల భార్యాభర్తల మధ్య ప్రేమాభిమానాలు పెరుగుతాయి. వారి అనుబంధం మరింత బలపడమే కాకుండా దాంపత్య జీవితం ఆనందంగా సాగుతుంది. గార్డెన్ లేదా బాల్కనీలో నెమలి పించాలను ఉంచడం వల్ల సహజ సౌందర్యం పెరుగుతుంది. ఇది ఆ ఇంటి వాతావరణాన్ని ఆహ్లాదకరంగా మార్చి కుటుంబ సభ్యుల ఎదుగుదలకు, శ్రేయస్సుకు దోహదపడుతుంది. డబ్బులు ఉంచే లాకర్ లేదా పెట్టెలో నెమలి పించాలను ఉంచడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపరచడమే కాకుండా డబ్బుకు రక్షణ కలుగుతుంది. ఇది సంపదను నిల్వ చేయడంలో సహాయపడుతుంది. చదువుకునే రూమ్ లేదా ఆఫీస్ రూమ్లో నెమలి పించాలను ఉంచడం ద్వారా విద్యా, వృత్తిపరమైన విజయాలు సాధించవచ్చు. ఇవి ప్రతికూల శక్తులను దూరంగా ఉంచి మన శ్రమకు మంచి ఫలితాలు తెస్తాయి. చదువుల పట్ల చురుకుదనాన్ని పెంచి మనసుకు శాంతిని కలిగిస్తాయి. పించాలను ఉంచడం ద్వారా సానుకూల శక్తి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఇది ఇంటికి అదృష్టాన్ని తీసుకువస్తుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. పూజా గదిలో నెమలి పించాలను ఉంచడం ఆధ్యాత్మిక శక్తులను పెంచుతుందని నమ్ముతారు. పూజ సమయంలో శాంతియుతమైన వాతావరణం నెలకొని దైవ కృప లభిస్తుందని నమ్మకం. ఇంట్లో ఆగ్నేయ మూల, కిటికీలు వంటి ప్రాంతాల్లో నెమలి పింఛం ఉంచడం ద్వారా మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయి. ఆ కిటికీ దారిగా వెలుగు ప్రవహించడంతో ఇంట్లోని ప్రతికూల శక్తులు దూరమవుతాయి. పింఛం శక్తి ఇంట్లో సుఖశాంతిని, ఐశ్వర్యాన్ని కాపాడడంలో సహాయపడుతుంది. నెమలి పింఛంను పర్సులో ఉంచడం ద్వారా జీవితం సానుకూలంగా మారుతుంది. ఈ విధంగా నెమలి పింఛాలు మన జీవితానికి శ్రేయస్సు ఇవన్నీ కూడా తీసుకురాగలవు. ఇంట్లో ఎలాంటి ప్రాంతాల్లో వాటిని ఉంచాలో తెలుసుకుని వాటి ఉపయోగాలను ఆస్వాదించండి. కేవలం ఇంట్లోనే కాకుండా కార్యాలయాల్లోనూ నెమలి పింఛాలు ఉంచడం ద్వారా అనేక లాభాలు చేకూరుతాయని నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా వ్యాపార కార్యాలయాల్లో నెమలి పింఛం పెట్టడం వల్ల వ్యాపార ప్రగతికి సహకరిస్తుంది. ఇది క్లయింట్లతో మంచి సంబంధాలు ఏర్పడేలా చేస్తుందని, ఉద్యోగుల మధ్య సమన్వయం మెరుగవుతుందని నమ్మకం ఉంది. ముఖ్యంగా మీ డెస్క్ పై లేదా మీ క్యాబిన్లో ఉత్తర దిశ వైపు నెమలి పింఛం ఉంచడం వల్ల కొత్త అవకాశాలు వస్తాయని వాస్తు నిపుణులు సూచిస్తున్నారు. అలాగే సమావేశ గదుల్లోనూ నెమలి పింఛం ఉంచితే చర్చలు విజయవంతంగా జరిగే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. అందువల్ల నెమలి పింఛం గృహ జీవితంతో పాటు వృత్తి జీవితంలోనూ శుభప్రదంగా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.